శ్రీమాత్రే నమః. హ్యాపీ శుక్రవారం అంటే ఈరోజు శుక్రవారం మార్నింగు కడప కడుగుతున్నాను చూడండి. కడప కడిగి బొట్లు పెడుతున్నాను. కడప కడగడం అయిపోయింది. కడప బొట్లు పెడుతున్నాను. శుక్రవారం కదా ఈరోజు, అందుకని కడప కడుగుతున్నాను చూడండి. బొట్లను పెడుతున్నాను. పాప బయటకు వస్తానంటుంది వెనకాల నుంచి. బొట్లు పెట్టుకున్నాక వాకిట్లో ముగ్గు వేసు ముగ్గు పెట్టుకుందామంటే వాకిట్లో గడప కడగడం అయిపోయింది. ఇంకా బయటికి పోయి వాకిట్లో ముగ్గు పెట్టుకొని నెక్స్ట్ దేవుడి దగ్గరికి వెళ్దాము. దేవుడి దగ్గర పూజ అయిపోయిందండి. పొద్దున్నే లేచి పూజ చేసేసుకున్నాము, నైవేద్యాలు ఎక్కించుకున్నాము, నైవేద్యాలు పెట్టుకున్నాము. పొద్దున బాగా చేసిండు పూజ. ఆయన తొందర తొందర ఉందని పొద్దున్నే చేసి వెళ్ళిపోయినాడు. అందుకే ఈరోజు కనిపించట్లేడు. తను డ్యూటీకి వెళ్ళిపోయినాక నేను ఈ వ్లాగ్ తీసుకున్నాను. దేవుడు పూజ చేసుకున్నాను, కొబ్బరికాయ కొట్టుకున్నాను, అన్నీ నైవేద్యాలు ఎక్కించుకున్నాను, అన్ని పనులు చేసుకున్నాను. అన్ని పనులు చేసుకొని గుడికి వెళ్ళినాను. ఇంకా గుళ్ళో అమ్మవారికి అదే నాగుల చవితి కదా ఈరోజు, నాగుల చవితికి పుట్టలో పాలు పోద్దామని వెళ్ళినాను. నేను పూజ చేసుకున్నాను. నేను కొంచెం వెనక్కి వచ్చి దండం పెట్టుకుంటున్నాను. కొంచెంగా వెనకకు వచ్చి నేను దండం పెట్టుకుంటున్నాను అనమాట. ఇక్కడ అమ్మవారు, అమ్మవారికి కూడా దండం పెట్టుకున్నాను. అక్కడ జంట నాగులు ఉన్నాయి. ఆ ఒక్కటే కాదండి, ఇక్కడ చాలా అమ్మవార్లు నాగదేవతలు ఉన్నాయి. ఈరోజు నాగుల పంచమి కదా, అందుకని జనాలు బాగా వచ్చిర్రు. ఇక్కడ నాగదేవతలు అందరూ ఉన్నారన్నమాట. అందుకని వచ్చి అందరూ పాలు పోసుకున్నారు ఈరోజు. చూసినారా జనాలు ఎంతమంది ఉన్నారో. నేనేదో మెల్లిగా పక్క పక్క నుంచి కొన్ని కొన్ని క్లిప్పులు తీసుకున్నాను అనమాట. ఎందుకంటే జనాలు చాలామంది ఉన్నారు కదా, అందుకని కొన్ని కొన్ని తీసి పెడుతున్నాను. ఓకేనా. ఇంకా ఇక్కడ అమ్మవారిది నాగమ్మ తల్లి దగ్గర అందరూ భక్తులు పాలు పోసుకొని దండాలు పెట్టుకొని వాళ్ళ వాళ్ళ కోరికలు చెప్పుకుంటున్నారు. వాళ్ళ వాళ్ళ కోరికలు నెరవేరాలని దేవుణ్ణి కోరుకుంటున్నాము. ఇక్కడ సుబ్రహ్మణ్య స్వామి అంటే సుబ్రహ్మణ్య స్వామికి అభిషేకం చేయిస్తున్నారు అందరూ. చూసారా నాగమ్మ నాగదేవతలు. ఇది మియాపూర్ దగ్గర ఉన్న బస్ డిపో దగ్గర ఉన్న గుడి అండి. ఈ అమ్మవారు నాగుల పంచమి కనుక ఈరోజు జనాలు బాగా వచ్చినారండి.
చూడండి ఎంతమంది జనాలు వచ్చినారో. నేను ఏదో పక్క నుంచి పక్క నుంచి తీసుకున్నాను ఇంకా వీడియో మీ అందరికీ చూపిద్దాము, మీతో నేను పంచుకోవాలని. ఈ నాగుల పంచమి సందర్భంగా నేను కూడా మీతో అందరికీ ఇది షేర్ చేసుకోవాలని అనిపించిందండి. అందుకుగానే పక్క నుంచి తీసుకొచ్చాను. ఇది ముందు కూడా వీడియో కొంచెం పెట్టినాను మహంకాళి దాంట్లో, మియాపూరి మహంకాళి టెంపుల్ అని ఉంటుంది వీడియో, దాంట్లో కూడా కొంచెం పెట్టినానండి. కానీ ఈరోజు నాగుల పంచమి కదా, అందుకని ఈరోజు నేను గుడికి వెళ్ళింది పెట్టుకు పెట్టినాను అన్నమాట. ఈరోజు నేను గుడికి వెళ్ళి నేను పూజ చేసుకొని ఏ దేవుని దర్శనం చేసుకున్నాను అనేది పెడుతున్నాను అన్నమాట. అమ్మవార్లు అందరూ దర్శనము, అభిషేకానికి సుబ్రహ్మణ్య స్వామి అభిషేకానికి లైన్ చాలా ఉందండి. ఈరోజు సుబ్రహ్మణ్య స్వామి అభిషేకం కూడా చేసినారు అక్కడ. అభిషేకం అన్నమాట స్వామివారికి ఈరోజు. చాలా జనాలు ఇంకా నాగదేవతలను పూజించుకునే వాళ్ళు నాగదేవతలను పూ పూజించుకోవడం, సుబ్రహ్మణ్య స్వామికి అభిషేకం చేసుకునేటోళ్ళు అలాగా చేసుకోవడం అన్నమాట. ఇక్కడ చాలా మంది ఉన్నారన్నమాట జనాలు. చాలా పెద్ద గుడి అండి, నాగమ్మ దేవతది పెద్ద గుడి అండి. మియాపూర్ బస్ డిపో దగ్గర చాలా పెద్దగా ఉంటుందండి గుడి. అన్ని నాగదేవతలు ఇక్కడ కొలువై ఉంటుంది. నాగదేవత చిన్న నాగలోకం అనే చెప్పుకోవచ్చు, అట్లా ఉంటుంది అక్కడ. చిన్నపాటి మియాపూర్ నాగలోకం అని చెప్పుకున్నా తప్పు లేదు, అలాగుంటుంది అక్కడ. నేనైతే అలాగే అనుకుంటాను, చిన్నపాటి ఇది నాగలోకము, మియాపూర్ నాగలోకం ఇది అని చెప్పుకుంటానండి. ఆ తల్లి ఆశీస్సులు అందరికీ ఉండాలండి, అందరినీ చల్లగా చూడాలి ఆ తల్లి. నాగుల పంచమి సందర్భంగా అందరినీ చల్లగా చూడు తల్లి. నెక్స్ట్ వచ్చేసి ఆంజనేయ స్వామి అండి. ఇంకా అక్కడ అమ్మవారు పాలు పోసిన తర్వాత ఆంజనేయ స్వామి దగ్గరికి వచ్చాను. ఆంజనేయ స్వామి దగ్గరకు వచ్చి అభిషేకం చేయించుకున్నాను. నేను ముందే అభిషేకం చేయించుకొని తీర్థము ప్రసాదం తీసుకొని అక్షింతలు వేయించుకొని సా పూజారితోటి పక్కకు వచ్చి నేను పక్క నుంచి ఇంకా వీడియో తీసుకుంటున్నాను. ఎందుకంటే ఎవరి జనాలకు డిస్టర్బ్ అవ్వకూడదు కదా, అందుకని కొంచెం కొంచెం చూపిస్తున్నాను, ఎవరికి డిస్టర్బ్ అవ్వకుండా పక్క నుంచి తీసుకొని ఇంకా చేస్తున్నాను అంటే ఇది మహంకాళి. మహంకాళి అమ్మవారిని ఇంతకుముందు చూపించినాను, ఇప్పుడు కూడా చూపిస్తున్నాను చూడండి. తల్లిని రెండు కళ్ళతో చూస్తే చాలు అలాగుంటుంది. రెండు కళ్ళతో అమ్మవారిని చూసి చేతులు ఎత్తి దండం పెట్టుకుంటే చాలండి, అలాగ అనిపించుద్ది అక్కడికి వస్తే. మీరు కూడా ఒకసారి వెళ్ళి చూడండి, మీకు కూడా అలాగే ఉంటుంది. నాకే అనిపిస్తుందా మీకు కూడా అనిపిస్తుందా కామెంట్ బాక్స్లో నాకు మళ్ళీ చూసి వచ్చిన తర్వాత కామెంట్ చేయండి. నాకు నాకు మహంకాళి గుడికి వెళ్తే చాలండి, అమ్మవారికి రెండు చేతులు ఎత్తి దండం పెట్టుకుంటే నా కష్టమంతా పోయింది అని అనుకుంటా నేనైతే. అలాగ అనిపించుద్ది అమ్మవారిని చూస్తే నాకు ఎంతో నిండుగా అట్లా అనిపించుద్ది అనమాట.
ఏటో ఒకరొకరి కళ్ళకు ఒకరొక ఒక్కొక్కలాగా కనబడుద్ది. నా కళ్ళకు అలా కనబడుద్ది అమ్మవారు అంతే. నాకు అక్కడికి వెళ్తే ఏదో ప్రశాంతంగా ఉంటుందండి, మనసు మనసు ప్రశాంతంగా అనిపిస్తుంది. అందుకని చూడండి అమ్మవారిని ఎలాగున్నారు అమ్మవారు, చాలు రెండు కళ్ళు. ఇక్కడ ఎల్లమ్మ తల్లి. ఇంకా ఆ తల్లి దర్శనం అయిపోయినాక స్వామివారితో బొట్టు అది పెట్టించుకొని అక్షంతలు వేయించుకొని ఇంకా అమ్మవారి దగ్గరకు వచ్చాను. ఎల్లమ్మ తల్లిని కూడా దర్శనం చేసుకుందామని. ఇక్కడ ఎల్లమ్మ తల్లి దర్శనం అనమాట. తల్లిని దర్శనం చేసుకొని నేను ఇక్కడ దర్శనం చేసుకుంటున్నాను తల్లిది. అక్కడ ఎదురుగా నాగమ్మ తల్లిది పడగ ఎదురుగా ఉంటుంది తల్లి పడగ. ఇక్కడ కూడా పూజ చేసుకొని దండాలు పెట్టుకొని అందరికీ చల్లగా చూడు తల్లి అని వేడుకుంటున్నానండి మీ అందరికి కూడా. ఈ తల్లి ఆశీస్సులు మీ అందరికి కూడా అందాలని నేను కోరుకుంటున్నాను. అమ్మ చూసే ప్రేక్షకులందరికి కూడా చల్లగా దీవించు తల్లి, నీ ఆశీస్సులు అందరికీ ఉండాలి. అందరి చిన్నపిల్లల మీద పెద్దవాళ్ళ మీద అందరి మీద ఉండాలి తల్లి. అందరూ నీ భక్తులే, చల్లగా చూడు తల్లి అందరినీ. నెక్స్ట్ వచ్చేసి వీరభద్రుడు అండి. వీరభద్రుడు ఇక్కడ వీరభద్రుడు మహంకాళి పక్కన ఉంటాడు వీరభద్రుడు. వీరభద్రుని రూపం. ఇంకా గుళ్ళోకి వెళ్ళాం కదండి, ఇంకా అందరినీ దర్శనం చేసుకొని అమ్మవారికి పాలు పోయడమే కాకుండా అందరి దేవుళ్ళని దర్శనాలు చేసుకొని వచ్చినాను. తీసుకొని అమ్మ అక్కడ అవుతుంటే ఇక్కడ
बोला काली मैया की, यखनकर काली की, तारा काली की, చిన్నమస్తానికి, మాతంగి की।
అక్కడ నేను వీడియో తీస్తుంటే ఈలోపు అమ్మవారి హారతి అయిందండి. అందుకు గాను మీ అందరితో షేర్ చేసుకోవాలని అమ్మవారి హారతి చూపించాను మీకు. అమ్మవారి హారతి అనమాట. హారతి అయిన తర్వాత నేను దర్శనం చేసుకొని ఇంకా అప్పుడు దర్శనం చేసుకున్నాను, మీకు చూపిస్తున్నాను అనమాట.
శ్రీమాత్రే నమః. Welcome back to Latha Bhaskar vlogs. Please నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి తప్పకుండా. ఈరోజు శుక్రవారము, హ్యాపీ శుక్రవారం అండి అందరికీ. శుక్రవారమే కాకుండా ఈరోజు నాగుల పంచమి. నాగుల పంచమి ఈరోజు శుభాకాంక్షలు. నాగుల పంచమి రోజు మీరందరూ పుట్టలో పాలు పోసుకున్నారు. నేనైతే పుట్టలో పాలు పోసుకున్నారా? నేనైతే వెళ్ళి పుట్టలో పాలు పోసొచ్చాను. అమ్మవారు పూజ చేసేసుకున్నాను. నేను ఏ గుడికి వెళ్ళినాను అంటే ఈరోజు వ్లాగ్ ఈరోజు వ్లాగ్ ఏంటి అంటే నేను ఏ రోజు ఈరోజు ఏ గుడికి వెళ్ళినానంటే మియాపూర్ దగ్గర ఉన్న మియాపూర్ డిపో బస్ డిపో దగ్గర ఉన్న అమ్మవారి గుడి అండి నాగుల పంచమి. అక్కడ నాగుల నాగదేవతలు అన్ని రూపాలుగా ఉంటారనమాట. అక్కడ నాగదేవత ఆలయం చాలా బాగుంటుంది, అది కూడా చూపిస్తాను చూడండి. కొన్ని కొన్ని క్లిప్స్ తీసాను, ఎందుకంటే ఈరోజు రష్ ఎక్కువ కదా, కొంచెంగా తీయలేకపోయినాను. కొంచెం వరకు అయితే తీ ఆల్మోస్ట్ తీసుకొచ్చాను, సెవెంటీ పర్సెంట్ తీసుకొచ్చాను, థర్టీ పర్సెంట్ తీయలేకపోయినాను అక్కడ అంతే. చాలా జనాలు ఉండడం వల్ల. ఆ నాగమ్మ ఆశీస్సులు మీ అందరికీ ఉండాలని నేను కోరుకుంటున్నాను, మీతో పాటు నాకు కూడా ఉండాలని కోరుకోండి మీరు. నెక్స్ట్ వచ్చేసి వ్లాగ్ చూడండి, ఈరోజు ఏమేమి చేసినాము గుళ్ళో అనేది చూడండి. అమ్మవారి గుడి చాలా బాగుంటుంది. అక్కడ ఉన్న నాగమ్మ తల్లే కాకుండా అందరి దేవుళ్ళ దర్శనాలు చేసుకొని వచ్చినాను నేను. అందరి దేవుళ్ళ ఆశీస్సులు కూడా మీ అందరికీ ఉండాలి. కాళికామాతది ముందు చూపించాను మీకు వీడియోలో, చూడని వాళ్ళు ఎవరైనా ఉంటే వెళ్ళి చూడండి వ్లాగు కాళికామాతది. అమ్మవారి టెంపుల్ చాలా బాగుంటుంది మియాపూర్ డిపో దగ్గర. సుబ్రహ్మణ్య స్వామి, వీరభద్రుడు అన్ని దేవతలు ఉంటారు అక్కడ. ఎల్లమ్మ తల్లి అందరూ ఉంటారనమాట అక్కడ. నాగదేవతలది బాగుంటుంది చుట్టూరుగా. ఒకరోజు అది కూడా ఇంకా క్లియర్గా మీకు చూపిస్తాను నేను ఒకరోజు అది, ఓకేనా? తప్పకుండా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి ప్లీజ్. తప్పకుండా ప్రతి ఒక్కరూ లైక్ ఇవ్వండి. మీరు లైక్ ఇవ్వడం వల్ల మీరే చూడడం కాకుండా మీతో పాటు పది మందికి వెళ్తుంది నా వీడియో. మీరందరూ నాకు చేయగలిగే సహాయం ఏదైనా ఉంది అంటే ప్రతి ఒక్కరూ లైక్, నా వీడియో చూసిన వాళ్ళు లైక్ ఇవ్వండి ప్లీజ్, అంతే. కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి, ఓకేనా? నేను కూడా లైవ్లోకి రావాలని అనుకుంటున్నాను. లైవ్లో వచ్చిన రోజు మీరు నేను చాట్ చేసుకుందాం, ఓకేనా? మాట్లాడుకుందాం వీడియో లైవ్లో. నెక్స్ట్ లైవ్ పెడతాను. లైవ్ ఎప్పుడు పెట్టాలనేది కూడా కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. నేను లైవ్ పెడుతున్నాను, చేస్తాను, వన్ టూ త్రీ డేస్లో చేసేస్తాను వ్లాగు, లైవ్ కూడా చేస్తాను, ఓకేనా? ఓకేనండి. ఆ నాగమ్మ తల్లి ఆశీస్సులు మీ అందరికీ ఉండాలి, మీతో పాటు మాకు కూడా ఉండాలి. నా దేవత మిమ్మల్ని అందరినీ చల్లగా చూడాలని కోరుకుంటున్నానండి. నెక్స్ట్ నా వ్లాగ్ కంటిన్యూ చేస్తాను చూడండి, ఓకేనా?